Welcome to Rajaneethi. Tirumala Tirupati Devasthanam కొనుగోలు చేస్తున్న నెయ్యిలో జంతు సంబంధ కొవ్వులు ఉన్నాయని ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. హిందూ సంఘాలు కొన్ని రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు తగలబెడుతున్నాయి. వినీత్ జిందాల్ అనే ఒక న్యాయవాది దీని మీద కేంద్ర హోంశాఖకు కూడా ఫిర్యాదు చేశారు. ఇది హిందూ మతం మీద దాడి, హిందూ దేవాలయ కోట్లాది మంది హిందువులు కొలిచే తిరుమల వెంకటేశ్వర స్వామి పవిత్రతకు భంగం కలిగించే చర్య అని చెప్పి దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని వినీత్ జిందాల్ హోంమంత్రిని కోరారు, కేంద్ర హోంమంత్రిని కోరారు. అట్లాగే కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి కూడా దీని మీద విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, దీని మీద విచారణ జరిపించాలన్నారు. నేషనల్ మీడియాలో కూడా ఇది ఒక పెద్ద చర్చ అయింది. నేషనల్ మీడియా నిన్నంతా దీని మీద నడిపింది, బహుశా ఈరోజు కూడా అదే నడుస్తుంది అనుకుంటా. తిరుమలకున్న ప్రాశస్త్యం, పేరు ప్రఖ్యాతులు మంట కలిపారన్న విమర్శలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అందరూ ఎక్కువ పెడతా ఉన్నారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో హిందూ బంధువులుగా చెప్పుకుంటున్న కొంతమంది మాత్రం నోరు తెరవట్ల. గతంలో చంద్రబాబు నాయుడు గారు కృష్ణా పుష్కరాల సమయంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు 2014-18 మధ్యలో. ఆ సమయంలో విజయవాడలో రోడ్ల విస్తరణలో భాగంగా, అంటే భక్తులు ఎక్కువ మంది వస్తారు కాబట్టి చిన్న చిన్న రోడ్లు, ఇరుకు రోడ్లు ఇబ్బందులు అవుతాయని చెప్పి రోడ్లు విస్తరించారు. ఆ రోడ్ల పక్కన చిన్న చిన్న గుళ్ళు ఉండేవి. ఆ చిన్న చిన్న గుళ్ళను తొలగించారండి. గుళ్ళే కాదు, మీకు రామవరప్పాడు అందరికి గుర్తుండే ఉంటుంది. రామవరప్పాడు సెంటర్లో రింగ్ దగ్గర, రామవరప్పాడు రింగ్ దగ్గర ఒక మసీదుని కూడా తొలగించారు, ట్రాఫిక్ అడ్డంగా ఉందని చెప్పి. హిందూ సంఘాలు చాలా గొడవ చేసినాయి అప్పుడు. ఈ హిందూ సంఘాల పేరుతో కొంతమంది, బ్రాహ్మణ సంఘాల పేరుతో మరికొంతమంది, దొంగ స్వాములు కొంతమంది తీవ్రమైన విమర్శలు గుప్పించారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం హిందూ వ్యతిరేక ప్రభుత్వం, గుళ్ళు కూల్చేస్తున్నారని చెప్పి. వాస్తవానికే అంతకంటే ఎక్కువ గుళ్ళు గుజరాత్లో కూల్చారు నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, మా గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అప్పుడు ఎవరు మాట్లాడలా. ఈ విజయవాడ ఇష్యూలో మాత్రం అందరూ రెచ్చిపోయారు, రోడ్ల మీదకి వచ్చారు. స్వరూపానంద స్వామి తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డి ఆస్థాన స్వామీజీ, ఆయన అయితే శాపాలు పెట్టాడు. శివస్వామి కూడా విమర్శలు ఎక్కువ పెట్టాడు. చిలుకూరులో, హైదరాబాద్ శివార్లలో చిలుకూరు అని ఒక ఊరు ఉంటుంది, అక్కడ బాలాజీ టెంపుల్ బాగా ఫేమస్, చిలుకూరు బాలాజీ టెంపుల్. వీసా వెంకటేశ్వర స్వామి అంటారు. వీసా కోసం కావాల్సిన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి మొక్కుతూ ఉంటారు. 11 ప్రదక్షిణలు చేస్తే వీసా వస్తుందని ఒక నమ్మకం ఉంటుంది. ఇక్కడ ఈ దేవాలయం ప్రధాన పూజారి సౌందరరాజన్ అని ఆయన అయితే, మీరు 11 ప్రదక్షిణలతో పాటు 12వ ప్రదక్షిణ చేయండి, చంద్రబాబు నాయుడు ఓడిపోవాలని, ఆయన హిందూ మతాన్ని నాశనం చేస్తున్నాడని బహిరంగంగా పిలిపించాడు ఆయన సౌందరరాజను. అంటే చంద్రబాబును ఓడించడానికి భక్తులు ఒక ప్రదక్షిణ ఎక్స్ట్రా చేయండి అని చెప్పి ఆయన చెప్పాడండి. అంటే మతాన్ని, చంద్రబాబు నాయుడిని ఓడించడానికి ఒక మతాన్ని ఒక పావుగా, దేవుణ్ణి ఒక పావుగా వాడుకోవాలని చూశాడు ఆయన. ఆయన ఒక ప్రధాన పూజారి. మళ్ళీ ఇక ఈ టీటీడీ ప్రధాన పూజారిగా, ప్రధాన అర్చకుడిగా పనిచేసిన రమణ దీక్షితులైతే దేశమంతా తిరిగాడు, ఆంధ్రాలో హిందూ మతం నాశనం అయిపోతుందని చెప్పి, వెంకటేశ్వర స్వామికి అపచారం జరుగుతుందని చెప్పి, పింక్ డైమండ్ చంద్రబాబు తీసుకెళ్ళాడని చెప్పి, పింక్ డైమండ్ లేదు అసలు, లేని పింక్ డైమండ్ చంద్రబాబు కొట్టేశాడని చెప్పి విజయసాయిరెడ్డి మొదలుకొని వైసీపీ వాళ్ళు అందరూ ప్రచారం చేశారు. జనాన్ని నమ్మించాలని ప్రయత్నం చేశారు. తిరుమల శ్రీవారి బంగారం చంద్రబాబు నాయుడు ఇంటికి తరలించకపోయారని దారుణమైన ఆరోపణలు చేశారు వీళ్ళంతా కూడా. ఆ తర్వాత పింక్ డైమండ్ విషయంలో టీటీడీ ఈ ఆరోపణలు చేసిన వాళ్ళందరి మీద కూడా కేసులు వేసింది, నిరూపించండి అని చెప్పి. కానీ ప్రభుత్వం మారిన తర్వాత వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్ అయిన తర్వాత ఆ కేసు విత్డ్రా చేయించాడు. అంటే చూడండి ఇతను ఎంత దుర్మార్గుడు. స్వామివారి సెంటిమెంట్కి సంబంధించిన ఇష్యూలో వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తే ఆ కేసు విత్డ్రా చేయించాడు ఈ తప్పుడు సుబ్బారెడ్డి. ఇక బీజేపీ నాయకులు కూడా ఆ రోజుల్లో సోము వీర్రాజు, జీవీఎల్ నరసింహారావు, విష్ణువర్ధన్ రెడ్డి వీళ్ళంతా కూడా తెగరిచ్చిపోయారు. అప్పటికే బీజేపీకి టీడీపీకి కటిఫ్ అయింది 2017లోనే ఎప్పుడో. మొత్తం హిందూ మతం నాశనం అయిపోతుంది అన్నట్టుగా మాట్లాడారు వీళ్ళంతా. వాస్తవానికి ఆ 14-19 మధ్యలో హిందూ దేవాలయాలకు కానీ, హిందూ దేవాలయాల భూములకు కానీ, హిందూ దేవాలయాల పవిత్రతకు కానీ ఎలాంటి భంగం కలగలేదు. కానీ ఈ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి హయాంలో అంతర్వేదిలో రథం తగలబెట్టారు. రామతీర్థం రాముడి మూల విరాట్ తల నరికేశారు. చాలా దారుణమైన విషయం అది. విజయనగరం జిల్లా రామతీర్థంలో అక్కడికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తే వెళ్ళనివ్వకుండా కూడా అడ్డుకున్నారు. సింహాచలం భూములు కొట్టేశారు. కనకదుర్గమ్మ గుడిలో వెండి సింహం ప్రతిమను కొట్టేశారు. అప్పటి వైసీపీ మంత్రే కొట్టేయించాడన్న ఆరోపణలు ఉన్నాయి అతని మీద. అతను మళ్ళీ వాళ్ళ బీజేపీలో చేరటానికి ప్రయత్నం చేస్తున్నాడు. శ్రీశైలంలో భూములు కొట్టేసి మల్లన్న గుడి కంటే, శ్రీశైలం మల్లికార్జున స్వామి గుడి కంటే కూడా పెద్ద గుడి ప్రైవేట్గా కట్టాలని ప్లాన్ చేశారు. ఇక తిరుమలలో అయితే చేయని పాపం లేదు. భక్తుల అన్నప్రసాదాల్లో నాసిరకం బియ్యం వాడారండి. రేషన్ బియ్యానికి పాలిష్ పట్టి సరఫరా చేశారని ఆ కాంట్రాక్టర్ కూడా సుబ్బారెడ్డికి సమీప బంధువు అనే ఆరోపణలు ఉన్నాయి. పైగా ఈ నాణ్యత గురించి వార్తలు వచ్చినప్పుడు ఏం చెప్తున్నారు, ఏం బొంకారంటే వీళ్ళు, మేము ఆర్గానిక్ బియ్యాన్ని, ఆర్గానిక్ కూరగాయలు వాడుతూ ఉన్నాం, సో అందుకని రుచిలో తేడా వచ్చిందని చెప్పి బొంకారండి. చిరుధాన్యాలు వాడుతున్నామని కొన్నాళ్ళు రకరకాల ఇవన్నీ కూడా చెప్పారు. భోజనం బాగాలేదని నిలదీసినందుకు అప్పట్లో తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో ఒక భక్తుడు భోజనం బాగలేదని నిలదీసినందుకు ఆ భక్తుడి మీద కేసు పెట్టారు. నాసిరకం ఆవు నెయ్యితో స్వామివారికి నైవేద్యాలు, లడ్డూలు, కొన్ని కోట్ల మంది శాకాహారులు ఈ లడ్డూలు తిని ఉంటారు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. ఇంత అరాచకం చేశారు. ఒక్కొక్కటి ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ప్రైవేట్ గెస్ట్ హౌస్ల నిర్మాణానికి కొండ మీద అనుమతులు ఇచ్చారు. తిరుమలలో రాజకీయ విమర్శలు చేయకూడదు, అది రూలు, టీటీడీ రూల్ అది. కానీ వైసీపీ నాయకులు తిరుమల కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చి ప్రత్యర్థులను విమర్శించడం, చంద్రబాబు నాయుడు మీద వ్యక్తిగత విమర్శలు చేయడం వాళ్ళకి రివాజుగా మారింది. మరి ఆ రోజా అయితే సిగ్గు ఎగ్గు లేకుండా అక్కడ రాజకీయమే మాట్లాడేది.
వెకిలి నవ్వులు నవ్వుతూ మరి రాజకీయ విమర్శలు చేస్తూ ఉండేది. ఇన్ని పాపాలు చేస్తే ఇప్పుడు ఈ లడ్డూల వ్యవహారంలో అడ్డంగా దొరికితే అప్పుడు మురిగిన కుక్కల్లో ఒక్క కుక్క కూడా మొరగకపోతుందా అని నిన్నటి నుంచి నేను చూస్తూ ఉన్నా, ఒక్కరు కూడా నోరు మెదపట్ల. ఇదే కనుక చంద్రబాబు హయాంలో ఇలాంటి సంఘటన జరుగుంటే ఈ పాటికి రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు, మీడియా మైకుల ముందుకు వచ్చేవాళ్ళు, నింగిని నేలని ఏకం చేసేవాళ్ళు. కాబట్టి హిందూ సోదరులంతా, సంప్రదాయాలు పాటించేవాళ్ళు, ఆస్తికులైన హిందువులు వీళ్ళందరూ కూడా అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దొంగల నిజస్వరూపాలు ఇవి, వీళ్ళ అవకాశవాదులు. ఈ అవకాశవాదుల మాటల ప్రభావానికి మీరు లోను కావద్దు.
Like, share and subscribe to Rajaneethi channel.